నమస్తే. తెలంగాణలో సంచలనంగా మారిన టీఎస్పీఎస్సీ లీకేజ్ అంశాన్ని నిరసిస్తూ అయితే డీజేఎస్ ఆధ్వర్యంలో గన్ పార్క్ దగ్గర నిరసన దీక్ష చేపడుతున్నారు. ఈ విషయంపై మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, ఈ వ్యవహారంపై అయితే రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసింది, అదేవిధంగా కొన్ని పరీక్షలు కూడా రద్దు చేసింది. ఈ నేపథ్యంలో మీరు నిరసన తెలపడానికి ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? డిమాండ్స్ ఏంటి?
మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈ పరీక్ష పత్రాల లీకేజ్ వెనకాల మొత్తం వ్యవస్థ లోపాలే మూల కారణం. ఈ గవర్నమెంటు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి పైసల సంపాదనకే ఎగబడ్డారు తప్ప కానీ ప్రజల భవిష్యత్తు సంక్షేమం గురించి ఆలోచన చేయలేదు. ఆలోచన చేయలేదు కాబట్టే ఇట్లాంటి పరిణామాలు దాపురించినాయి అని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకనే నైతిక బాధ్యత వహించి ఇవాళ జరిగిన సం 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 సంక్షోభం వల్ల, ఇవాళ జరిగిన పరిణామాల వల్ల విద్యార్థులు సమస్యల్లో చిక్కుకున్నారు. పాపం కష్టపడి రాసి సెలెక్ట్ అయిన వాళ్లకు తీవ్రమైనటువంటి ఆవేదన ఉంది. అదేవిధంగా ఇవాళ ఎగ్జామ్ రాయని మిగతా పిల్లలకు కూడా మళ్ళా కోచింగ్లకు పైసలు ఏడికెళ్ళి తెద్దుమని వాళ్ళు ఒక అయోమయంలో ఉన్నారు. అందరికి కూడా ఉన్న ఒక పెద్ద ఇబ్బంది ఏంటంటే అసలు మేము రాస్తాం కానీ మళ్ళా పేపర్లు అమ్ముడుపోవని గ్యారంటీ ఏంది అని. కాబట్టి భరోసా అనేది కల్పించలేకపోవటము, మీరు ఇట్లాంటివి జరిగితే సహించమని కఠినంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అని ఒక హెచ్చరిక లేకపోవటం, మీరే లిక్కర్ వ్యాపారాలకి తెగిస్తారు, ఇక జనాలకు ఏమని సంకేతం పోతుంది, మనం కూడా ఇట్లనే వ్యాపారం చేసుకోవచ్చు అనే సంకేతమే కదా మీరు ఇచ్చింది. ఇట్లా మీరు ప్రభుత్వాన్ని ఒక వ్యాపార సంస్థగా దిగజార్చినటువంటి పర్యవసానమే ఇది. కాబట్టి దీనికి మీరే నైతిక బాధ్యత వహించాలి, రాజీనామా చేయాలని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇప్పటికే సిట్ వేసింది. ఒక వ్యక్తి చేసిన తప్పుకి వ్యవస్థకు ఏం సంబంధం అంటూ కూడా నిన్న కేటీఆర్ ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
వ్యవస్థ కుళ్ళిపోయింది కాబట్టి వ్యక్తులు తప్పులు చేస్తున్నారని మేము అంటాం. మీ వ్యవస్థను సరిగ్గా నడపలేదు. మీరు ఎంతసేపు కమిషన్లకు, ఆస్తుల పెంపకానికి, మీ వ్యాపారాల కోసమే ఆలోచించారు తప్ప ప్రజల గురించి ఆలోచించలేదు. మీరు కేవలం ఈ ప్రభుత్వాన్ని ఒక వ్యాపార సంస్థగా చూసి నడిపినరు కాబట్టే ఇవాళ ఈ రకమైనటువంటి సంస్కృతి పెంపొందింది. అందుకనే మేము చెప్పేది ఏంటంటే వ్యవస్థ కుళ్ళిపోయింది కాబట్టి వ్యక్తులు ధైర్యం చేస్తున్నారు, వ్యాపారాలు చేయగలుగుతున్నారు అనేది మేము స్పష్టంగా చెప్పదలిచాం.
సార్, దీనిపై మీ పార్టీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది?
మేము మాట్లాడుకుంటాము, జిల్లాల్లో సదస్సులు పెట్టాలని అయితే తక్షణం ఒక ఆలోచన ఉంది. తర్వాత ఏం చేయాలి అంటే సదస్సులతో పాటుగా మేము దీనిపైన అన్ని పార్టీలతో కూడా మాట్లాడతాం. కుదిరితే ఒక ఉమ్మడి కార్యాచరణ కోసం ప్రయత్నిస్తాం.
సార్, ఈ టీఎస్పీసీకి రాష్ట్ర విద్యాశాఖకు సంబంధం లేదు, దీని మీద పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కావాలని రాద్ధాంతం చేస్తున్నాయని మంత్రి కేటీఆర్ కూడా ఈ దీని గురించి కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు?
మాకు కొంచెం తెలుసు ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందని. విద్యాశాఖకు టీఎస్పీఎస్సికి సంబంధం ఉండదని మాకు తెలుసు. దానికి మహా అయితే ఉంటే జీఏడీతో సంబంధం ఉంటుంది. జీఏడీ ముఖ్యమంత్రి అధీనంలో ఉన్న సంస్థ, అందుకని బాధ్యత వహించాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మొట్టమొదట ముఖ్యమంత్రి గారే. అందుకనే వారే బాధ్యత వహించాలని అడుగుతున్నాం.
సార్, దీని మీద ఇది ఇతర మంత్రులు కూడా ఇంతవరకు దీని మీద ఏం స్పందించకుండా ఢిల్లీలో మకాం వేసిన సందర్భంలో ఈ ఈ విషయాన్ని ఎట్లా చూస్తారు మీరు?
చాలా ఘోరం కదా. నీ మీ మీ అమ్మాయి గురించి నువ్వు అంత జాగ్రత్త పడుతున్నావు, ఓ నలుగురు మంత్రులను ఢిల్లీ పంపిస్తున్నావు. మరి పిల్లల భవిష్యత్తు, నీకు నీ పిల్లలు ఎంత ప్రేమనో ప్రతి వ్యక్తికి కూడా తన పిల్లల మీద అంతే ప్రేమ ఉంటుంది కదా. మరి వాళ్ళ పిల్లల జీవితం పట్టించుకోవాల్సింది నువ్వే కదా. వాస్తవానికి ముఖ్యమంత్రిగా నీకు కూతుర్లు ఉండరు, ప్రజలు మాత్రమే ఉంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఒక హోదా, ఒక పదవి. ఆ పదవిలో ప్రజలందరూ సమానమే, కూతురుతో యుక్తంగా అందరం సమానమే. అందరికీ సమాన అవకా అవకాశాలు కల్పించాలి, రక్షణ కల్పించాలి. నీ కూతురు కోసమైతే ఒక రకంగా వ్యవహరిస్తావు, ప్రజల జీవితాలతో ఇంకో రకంగా వ్యవహరిస్తావా అనేది మేము సూటిగా అడుగుతున్నాం. ఇది ఎట్లా చెల్లుతుంది అనేది కూడా మేము అడుగుతున్న సవాల్.
Thank you sir. మొత్తంగా టీజేఎస్ చెప్తున్న మాట ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ లీకేజీ వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి, మంత్రి కేటీఆర్ అదేవిధంగా సీఎం కేసీఆర్ కూడా రాజీనామా చేయాలి. అదేవిధంగా లిక్కర్ స్కామ్ విషయంలో కవితకు అండగా నిలబడేందుకు మంత్రివర్గాన్ని ఢిల్లీకి పంపించిన కేసీఆర్ ఇక్కడ పిల్లల భవిష్యత్తును పట్టించుకునేందుకు చొరవ ఎందుకు చూపడం లేదంటూ కూడా వారు ప్రశ్నిస్తున్నారు.